నమస్తే అండి వాసు గారు.
నమస్కారం అండి.
ఈరోజు మార్కెట్స్ ఎలా స్టార్ట్ అయ్యాయి అనుకోవచ్చు?
మార్కెట్స్ ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక నెగిటివ్ లో రన్ అవుతున్నాయి. మనం చూడొచ్చు 80,542 దగ్గర ఉంది సెన్సెక్స్ అయితే. అండ్ నిఫ్టీ కూడా లైక్ 0.12% స్లైట్ డౌన్ ఉన్నట్టు అని మనం చూడొచ్చు. అండ్ ప్రధానంగా మనం చూసుకుంటే కనుక సెక్టార్స్ వైజ్ కూడా మొత్తం సెక్టార్స్ అన్ని కూడా లైక్ కొంచెం ఫ్లక్చుయేషన్ లోనే ఉన్నాయి. ఈరోజు మార్కెట్ మొత్తం కూడా ఫుల్ ఫ్లక్చుయేషన్ లో ఉంది. అండ్ జిఎస్టీ రిలేటెడ్ యాక్చువల్గా మనకి వచ్చిన న్యూస్ కానీ లేదంటే వేరే రిలేటెడ్ పాజిటివిటీ అంతా కూడా సరిగ్గా లేదు. అంటే యాక్చువల్గా మనం ఎక్స్పెక్ట్ చేసింది చాలా హ్యూజ్గా పాజిటివిటీ ఉంటుంది మార్కెట్ అంతా కూడా అన్నట్టు మనం ఎక్స్పెక్ట్ చేసాం. బట్ అంత పాజిటివ్గా అయితే కనుక మార్కెట్స్ పెద్దగా మూవ్ అవ్వట్లేదు. నిన్న కూడా మనం చూస్తే స్లైట్గా డిఫరెన్సెస్ వచ్చినాయి తప్ప హ్యూజ్గా మార్కెట్ అప్ అవ్వడం కానీ హ్యూజ్గా డౌన్ అవడం ఏం జరగలేదు. అఫ్ కోర్స్ కొన్ని స్టాక్స్ అయితే కనుక బాగా ప్రాఫిట్లోకి వచ్చాయి. M&M, Eternal, Eicher Motors, SBI Life, Shriram Finance కానీ డాక్టర్ రెడ్డిస్ కానీ ఇవన్నీ మనం చూడొచ్చు. ఈ రోజు అయితే కనుక లైక్ పాజిటివ్ చేంజ్లోనే ఉన్నాయి. అండ్ M&M ఇవి అయితే కనుక 83.6 దాకా చేంజ్ వచ్చింది. అండ్ ఎటర్నల్ అయితే 7.3 దాకా చేంజ్ వచ్చింది. ఈచర్ మోటార్స్ అయితే 135 పాయింట్స్ దాకా మనం చూడొచ్చు చేంజ్ అనేది. సో అప్రాక్సిమేట్ 2.4% are 2.24% ఈ వేలో మనకి ఇప్పుడు ప్రజెంట్ పాజిటివ్గానే ఇవి ఈ రిలేటెడ్ స్టాక్స్ అయితే రన్ అవుతున్నాయి. బట్ ఓవరాల్గా మనం ఇండిసెస్ చూసుకుంటే కనుక ఇండిసెస్లో because of Titan కానీ, కోల్ ఇండియా కానీ, ఇండస్ ఇన్ బ్యాంక్ కానీ, గ్రాసిమ్, టాటా స్టీల్ ఇవన్నీ మనం చూసుకుంటే అపోలో హాస్పిటల్, ఎస్బీఐ ఇవన్నీ కూడా నెగిటివ్లో ట్రేడ్ అవడం జరుగుతుంది ఈ రోజు అంతా కూడా. ఏదర్ సిప్లా, అదాని రిలేటెడ్ కొన్ని కానీ, ఐసిఐసిఐ బ్యాంక్, యూనిలివర్, హిందుస్థాన్ యూనిలివర్ ఇవన్నీ కూడా నెగిటివ్లో ట్రేడ్ అవుతున్నాయి ఈ రోజు. సో యాక్చువల్గా హిందుస్థాన్ యూనిలివర్ ఇవన్నీ కూడా జిఎస్టీ రిలేటెడ్ ప్యాకేజ్ అది ఇచ్చారు కాబట్టి అండ్ ట్యాక్సెస్ తగ్గించారు కాబట్టి జిఎస్టీ ఇంకా పాజిటివ్లో ఉండాలి. బట్ ఇంకా పీపుల్ ఆలోచిస్తున్నారు, అంటే ఆ రిలేటెడ్ మొమెంటం గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ సెల్లింగ్ అనేది ఎక్కువ ఉందనేది ఇప్పుడు ప్రజెంట్ అయితే మార్కెట్లో జరుగుతున్న పరిస్థితి.